వృశ్చిక రాశి వారికి ఏ విధంగా ఉంది?
వృశ్చిక రాశి వారికి 4 గ్రహాలు అనుకూలిస్తున్నాయి తల్లి. 6లో కుజుడు, 7లో గురువు, 9లో శుక్రుడు, లాభంలో కేతు. ఉద్యోగంలో మేలు చేకూరుతుంది. నూతన ప్రయత్నాలు ఫలిస్తాయి. అధికారుల ప్రశంసలు లభిస్తాయి. మీ బాధ్యతలను మీరు సకాలంలో నిర్వర్తించగలుగుతారు. మీ కృషి నలుగురికి ఆదర్శవంతమవుతుంది. తోటివారి నుండి ప్రోత్సాహం లభిస్తుంది. విశ్వాసంతో చేసే పనుల్లో త్వరగా పురోగతి ఉంటుంది. మిత్రుల ప్రోద్బలంతో కార్యసిద్ధి లభిస్తుంది. ఇంట్లో వారితో చెప్పి చేసే పనులు సఫలమవుతాయి. ఇంట్లో వారి నుండి తగినంత సహకారం లభిస్తుంది. సమిష్టి కృషి విజయానికి సంకేతం. ధనయోగం శుభప్రదం. 9లో భాగ్య శుక్రయోగము విశేషమైనటువంటి ధనాన్ని ప్రసాదిస్తుంది. అందుకు అవసరమైన ఆలోచనలు, ప్రయత్నము, కృషి అవసరం. భాగ్యయోగం సిరి సంపదల్ని ప్రసాదిస్తుంది. భూగృహ వాహనాది యోగాలుంటాయి. ఇతరులపై ఆధారపడకుండా సకాలంలో సొంతగా మీ కర్తవ్యాలను మీరు పూర్తి చేయడం ద్వారా, ఆత్మవిశ్వాసంతో ముందుకు సాగడం ద్వారా వ్యాపారంలో కూడా మేలు చేకూరుతుంది. ఆరోగ్యంపై శ్రద్ధ వహించండి. తగినంత విశ్రాంతి తీసుకుంటూ విజయాలు సాధించండి.
ఏ స్తోత్రాన్ని పఠించాలి వీరు?
ఇష్టదేవతను స్మరించాలి.
గురుగారు, ఈ రాశివారు ఏ ఏ ఆలయాలను సందర్శిస్తే శుభ ఫలితాలు కలుగుతాయో తెలియజేస్తారా?
ఇష్టదేవతను దర్శించాలి.
గురుగారు, ఈ రాశివారు ఏవేవి దానం చేయాలి?
సూర్యప్రీతిగా గోధుమలు దానం చేస్తే అష్టమ రవిదోషం తొలగుతుంది.
గురుగారు, ధనస్సు రాశి వారికి ఏ విధంగా ఉంది ఈ వారం?
ధనుస్సు రాశి వారికి 3 గ్రహాలు యోగిస్తున్నాయమ్మ. అష్టమంలో శుక్రుడు, తృతీయంలో శని, దశమంలో కేతు. ధనయోగం శుభప్రదం. బుద్ధిబలంతో ఆలోచించి ఆర్థికపరమైన అభివృద్ధిని సాధించడానికి అవసరమైన ప్రయత్నాలని కొనసాగించండి. నిరంతర అన్వేషణ చేయండి. అందుకు అవసరమైనటువంటి విజ్ఞానాన్ని సాధన ద్వారా పొందండి. ఆర్థికంగా మేలు చేకూరుతుంది. క్రమంగా అభివృద్ధిని సాధిస్తారు. అష్టమస్థ శుక్రయోగము లక్ష్మీ కటాక్షాన్ని ప్రసాదిస్తుంది. మానవ ప్రయత్నం విశేషంగా చేస్తే సరిపోతుంది. వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో ప్రతి అడుగు జాగ్రత్తగా వేయాలి. అవరోధాలు అధికంగా ఉన్నాయి కాబట్టి 1కి 2 సార్లు ఆలోచించి పనిచేయండి. సకాలంలో పనులు ప్రారంభించి పూర్తి చేయడం ద్వారా ఇబ్బందులు తొలగుతాయి. మనోబలంతో ఒత్తిడిని అధిగమిస్తారు. ఎవరు ఏమన్నా మనస్సుకు తీసుకోవద్దు. ఆత్మవిశ్వాసంతో పనిచేయండి. మనోబలం సర్వప్రధానం. చంచల నిర్ణయాలు లేకుండా ఉత్సాహంగా మీ బాధ్యతలను మీరు సకాలంలో నిర్వర్తించడం ద్వారా ధైర్యం పెరుగుతుంది, ఉత్సాహం లభిస్తుంది. మొదలుపెట్టిన పనులు పూర్తి చేయండి వెంటనే. మధ్యలో పనులు ఆపద్దు. ఆపితే విఘ్నాలు వస్తాయి. ఇతరుల విషయాల్లో కలగజేసుకోవద్దు. ఖర్చుల విషయంలో నియంత్రణ అవసరం. సౌమ్య సంభాషణ శక్తినిస్తుంది. నిదానంగా పనులు పూర్తవుతాయి.
గురుగారు, ధనస్సు రాశి వారు ఏ స్తోత్రాన్ని పఠించాలి?
ధనుస్సు రాశి వారు శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారిని ధ్యానించడం మంచిది.
ఈ రాశి వారు ఏ ఏ ఆలయాలను సందర్శించాలి?
ధైర్యం కోసం సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి దర్శనం చేయండి.
గురుగారు, ధనస్సు రాశి వారు ఏవేవి దానం చేయాలో తెలియజేస్తారా?
పంచమంలో కుజుడున్నాడు. అడుగడుగునా ఆలోచనల్లో విఘ్నాలు ఎదురయ్యే అవకాశం ఉంది కాబట్టి ఆటంకాలు తొలగటం కోసమై కుజప్రీతిగా కందులు దానం చేయండి.